ఇది తెలంగాణలో జరిగిన యథార్థ సంఘటన. నలభై ఎనిమిది గంటలు గడవక ముందే ఆ ఇంట్లో ఊహించని సంఘటన జరిగింది. రెండు వేల ఇరవై మూడు మార్చ్ పద్నాలుగు శుక్రవారం తెలంగాణ రాష్ట్రం Rangareddy జిల్లాలో ఓ చిన్న గ్రామం. ఆ గ్రామంలో ఇరవై మూడేళ్ల సంధ్య చూడడానికి చక్కగా అందంగా ఉంటుంది. ఆ రోజు ఆమె పెళ్ళి ముస్తాబయింది. ఇల్లంతా హడావుడిగా సందడిగా మారింది. తల్లిదండ్రుల మాట ప్రకారం పెళ్లికి సిద్ధమైంది. వరుడు అర్జున్. అర్జున్ది పెద్ద ఇల్లు, మంచి సంపాదన, సైలెంట్ ఫ్యామిలీ. అందుకే పెళ్లి చకచకా జరిగిపోయింది. గ్రామంలోకి పోలీసులు. మార్చి పదహారు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు పోలీసులు రంగప్రవేశం చేశారు. పక్కింట్లో ఉన్న సీసీటీవీని పరిశీలించారు. అందులో రికార్డైంది అసలు విషయం. సంధ్య ఒంటరిగా ఇంటి నుండి బయటకు నడుచుకుంటూ వెళ్తున్న దృశ్యాలు అందులో కనిపించాయి. అదే కెమెరాలో కొన్ని సెకండ్ల తర్వాత అర్జున్ కూడా బయటికి రావడం కనిపించింది. ఇక్కడే పోలీసులకు అనుమానం వచ్చింది. అక్కడి నుండి పోలీసులు బావి దగ్గరకు వెళ్లారు. కొందరిని బావిలోకి దింపి వెతకమన్నారు. ఒక మృతదేహం కనిపించింది. బయటకు తీశారు. అది సంధ్య మృతదేహం. ఒక్కసారిగా అందరూ షాక్ అయ్యారు. పెళ్లి రోజు ఏం జరిగింది? సంధ్య ఫోన్కు వరుసగా కాల్స్ వస్తున్నాయి. ఈ విషయాన్ని అర్జున్ గమనించాడు. అతని మనసులో ఒక చిన్న సందేహం మొదలైంది. పెళ్లి ప్రశాంతంగా జరిగింది. సంధ్య, నువ్వు అతనితో ఇంకా మాట్లాడుతున్నావా అని అర్జున్ అడిగాడు. అలా అడిగేసరికి సంధ్యకు ఏం చెప్పాలో తెలియక సైలెంట్గా ఉంది. సంధ్య అలా మౌనంగా ఉండేసరికి అర్జున్కి మరింత అనుమానం పెరిగింది. కాల్స్ చేసింది ఎవరు? సంధ్యకు ఒక గతం ఉంది. పెళ్లికి ముందు ఆమె రాకేష్ అనే వ్యక్తిని ప్రేమించింది. మూడు సంవత్సరాలు ఇద్దరూ రిలేషన్లో ఉన్నారు. కానీ ఫ్యామిలీ ప్రెజర్, మర్యాద, సొసైటీ పేరుతో ఆ ప్రేమను వదులుకోవాల్సి వచ్చింది. కానీ పెళ్లి రోజున జరిగిన ఈ చిన్న సంఘటన ఈ మొత్తం వ్యవహారాన్ని తలకిందులు చేసింది. రాకేష్ పోలీసులకు ఏం చెప్పాడు? సంధ్య పదమూడు సెకండ్లు నాతో మాట్లాడింది. ఆమె ఏడుస్తుంది, అర్జున్ నన్ను కొడుతున్నాడు అంది. ఇప్పుడు పిక్చర్ క్లియర్. అందుకే శరీరంపై గీతలు కనిపించాయి. అర్జున్ చెప్పుల ముద్రలు బావి దగ్గర కనిపించాయి. Sandhya cell phone location Arjun cell phone location match అయింది. పోలీసులు అర్జున్ని అరెస్టు చేశారు. ఈ క్రైమ్ స్టోరీలో తప్పు ఎవరిది? ఇష్టం లేని పెళ్లి చేసిన తల్లిదండ్రులదా? అనుమానంతో సంధ్యను చంపిన అర్జున్దా? లేక పెళ్లి రోజు ఫోన్ చేసిన రాకేష్దా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మరో క్రైమ్ స్టోరీతో కలుద్దాం.